నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
నిర్మల్ జిల్లాలోకేశ్వరం మండల కేంద్రంలో BJP సీనియర్ నాయకుల ఆధ్వర్యంలో భారత ప్రధాని నరేంద్ర మోదీ గారి చిత్రపటానికి క్షీరాభిషేకం. దేశవ్యాప్తంగా జనగణనతో పాటు కులగణన చేపడతామని నరేంద్ర మోదీ ప్రభుత్వం హామీ ఇవ్వడంతో హర్షం వ్యక్తం చేస్తూ లోకేశ్వర్ మండల కేంద్రంలో మోడీ గారి చిత్రపటానికి క్షీరాభిషేకం చేయడం జరిగింది. ఈ కులగణనతో దేశంలో సామాజిక ఆర్థిక అసమానతలు తొలగుతాయని పేర్కొనడం జరిగింది.
పాలాభిషేకం చేయడం జరిగింది. గత ఏప్రిల్ 30వ తారీఖు నాడు కేంద్ర మంత్రివర్గ కేబినెట్ సమావేశంలో 11 సంవత్సరాల తర్వాత జనగణనతో పాటు తెలంగాణ రాష్ట్రమే కాకుండా అన్ని రాష్ట్రాల్లో కులగణన చేపట్టి కూడా బడుగు బలహీన వర్గాల వారికి గత 10 సంవత్సరాల క్రితం, అంటే గత మన BJP ప్రభుత్వము బడుగు బలహీన వర్గాల కోసము 10% రిజర్వేషన్ పెంచి అనేక నిమ్న స్థాయికి చెందిన బడుగు బలహీన వర్గాల వారికి ఎంతో చేదోడు వాదోడుగా నిలవడమే కాకుండా వారి యొక్క జీవనోపాధిని కూడా మెరుగుపరచడం జరిగింది. 2011లో జనగణన జరిగిన తర్వాత అప్పటి నుండి ఇప్పటి వరకు కరోనా కావచ్చు, ఇతర కారణాలతో జనగణన మన భారత ప్రభుత్వం చేపట్టలేదు. ఇప్పుడు మళ్ళీ ఆ నిర్ణయం తీసుకుంది. గత కాంగ్రెస్ ప్రభుత్వం గత వాళ్ళు పరిపాలించినప్పుడు వారి యొక్క పరిపాలన కాలంలో జనగణనతో పాటు కులగణన కూడా చేయాలి అని అప్పటి ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారు లోక్సభలో ఒక కమిటీని ప్రవేశపెట్టినప్పటికీ వారు అనేక కారణాలను చూపిస్తూ అప్పటి హోంశాఖ మాత్యులు చిదంబరం గారు జనగణనతో పాటు కులగణన చేయరాదు, అది విరుద్ధం అని చెప్పి వాళ్ళు ఆ కమిటీకే పరిమితం చేసి కులగణన చేయలేదు. ఇప్పుడున్న తెలంగాణ ప్రభుత్వం రేవంత్ రెడ్డి ప్రభుత్వము మొన్న ఒక సర్వే నిర్వహించింది. అది జనగణన కాదు, కేవలం ఓటు బ్యాంకు రాజకీయం కోసం వాళ్ళ యొక్క బలాన్ని నిరూపించుకోవడం కోసము కులగణన చేపట్టి వారికి అనేక సంక్షేమ పథకాలు ఇస్తున్నామని చెప్పి వాళ్ళు చాలా గొప్పగా చెప్పుకుంటున్నారు. అదే కాంగ్రెస్ ప్రభుత్వం గత వాళ్ళు పరిపాలించిన కాలంలో వాళ్ళు కులగణన చేపట్టకుండా కేవలం కమిటీలకే పరిమితం చేసి రాజ్యాంగ నియమాలకు విరుద్ధంగా వాళ్ళు రిజర్వేషన్లను కూడా వ్యతిరేకించడం జరిగింది. కాబట్టి మనం చూసుకున్నట్లయితే గత 10 సంవత్సరాలలో నరేంద్ర మోదీ యొక్క ప్రభుత్వం సేవ, పరిపాలన, పేదమ సంక్షేమమే ధ్యేయంగా రిజర్వేషన్లు పెంచి అనేక వర్గాల ప్రజలకి ఇలా ఎంతో లాభం చేకూర్చింది. కానీ ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం మేమే కులగణన చేపట్టి మేము రిజర్వేషన్లు తీసుకొస్తున్నామని చెప్పి నరేంద్ర మోడీ పేరు తీయకుండా ఇదంతా అబద్ధాలతో కాలం వెల్లదీయడం జరుగుతుంది. కాంగ్రెస్ ప్రభుత్వం మనకు తెలుసు, ఎలక్షన్ల కంటే ముందు, ఎలక్షన్ల తర్వాత ఎన్నో హామీలు ఇచ్చి ఏ ఒక్క హామీని కూడా నెరవేర్చకుండా అన్ని హామీలను తుంగలో దొక్కి మొన్నటికి మొన్న మనకు ఇందిరమ్మ కమిటీ అది రాజ్యాంగానికి విరుద్ధంగా, రాజ్యాంగంలోని 73, 74వ సవరణకు వ్యతిరేకంగా, పంచాయతీరాజ్ చట్టానికి వ్యతిరేకంగా ఆ కమిటీని తయారు చేయడమే కాకుండా గ్రామ పంచాయతీ సమావేశం లేదు, తీర్మానం లేదు, ప్రజాస్వామ్యబద్ధంగా అసలు ఆ కమిటీ లేనే లేదు. కాబట్టి మేము దానిని పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. అదేవిధంగా ఆ కమిటీ అయితే ఎన్నుకున్నారు. కమిటీ ఎన్నుకున్న తర్వాత లబ్ధిదారులను కూడా పంచాయతీరాజ్ చట్టం ప్రకారము 73, 74వ సవరణ ఆధారంగా ఒక సమావేశం ఏర్పాటు చేసి అందరి సమక్షంలో గ్రామసభ పెట్టి లబ్ధిదారులను ఎంపిక చేయాల్సి ఉండేది. కానీ వాళ్ళు ఇలా రాజ్యాంగం గురించి మాట్లాడుతున్నారు. వాళ్ళ నాయకులు కావచ్చు, ప్రజాప్రతినిధులు కావచ్చు, అసలు వాళ్ళకే ఈ రాజ్యాంగం మీద కాదు కదా, ప్రజాస్వామ్య విలువల మీద కూడా వాళ్ళకు పూర్తిగా అవగాహన లేదని చెప్పడానికి ఈ ఇందిరమ్మ కమిటీ కావచ్చు, ఇది పారదర్శకంగా లేదు.
ఒక 5 నిమిషాలు నేను చేస్తానే ఒక 5 నిమిషాలు.
కాబట్టి దాన్ని మేము పూర్తిగా వ్యతిరేకించడం జరుగుతుంది. మన మోదీ గారి ప్రభుత్వము పేదల సంక్షేమం కోసం గత 10 సంవత్సరాల నుంచి ఎన్నో సంక్షేమ పథకాలు చేపడుతున్నారు. కాబట్టి నవభారత నిర్మాణమే లక్ష్యంగా మోడీ బలహీన వర్గాల కోసం ఉన్నాడు. కాబట్టి మేము ఆయన అడుగుజాడల్లో ఈ కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్తూ, అదేవిధంగా కాంగ్రెస్ చేస్తున్నటువంటి వ్యతిరేక కార్యక్రమాలను మేము వ్యతిరేకిస్తూ మేము ఇందిరా కమిటీని రద్దు చేయాలని కూడా మేము కోరుకుంటూ డిమాండ్ చేస్తున్నాం. భారత్ మాతాకి.